manobhishtaనికి స్వాగతం. ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్ మెయిన్స్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యి పిల్లల్ని ఏ కాలేజీలో జాయిన్ చేద్దామా అని ఆలోచిస్తున్న వారికి SASTRA University ఒక మంచి ఆప్షన్. ఎందుకంటే ఎటువంటి డొనేషన్స్, రికమెండేషన్స్తో అవసరం లేకుండా కేవలం మెరిట్ ఆధారంగా మాత్రమే అడ్మిషన్స్ ఇచ్చే బెస్ట్ ప్రైవేట్ యూనివర్సిటీల్లో ఒకటి SASTRA University. మరి మీరు కూడా అలాంటి బెస్ట్ యూనివర్సిటీలో అడ్మిషన్ పొందాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, Cutoff marks ఎంత ఉంటే అక్కడ సీట్ వచ్చే అవకాశం ఉంది, జాబ్ Placements ఎలా ఉంటాయి, ట్యూషన్ ఫీజు ఎంత ఉంటుంది, హాస్టల్ ఫీజు ఎలా ఉన్నాయి, ఇలాంటి అన్ని వివరాలను ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీలా బెస్ట్ యూనివర్సిటీ కోసం ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి.
డే మొత్తం.
ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే SASTRA Universityకి సంబంధించి మూడు క్యాంపస్లు ఉన్నాయి.
డబ్బులకి ఏంటి ఆ టీషర్ట్ దానికి కూడా.
అందులో మొదటిది మెయిన్ క్యాంపస్ తంజావూరులో ఉంటే, రెండవది కుంభకోణంలోను, మూడోది చెన్నైలోనూ ఉన్నాయి. అయితే తంజావూరులోను కుంభకోణంలో మాత్రమే బీటెక్కి సంబంధించిన కోర్సెస్ అందుబాటులో ఉంటాయి. అందులోని తంజావూరు క్యాంపస్లో మాత్రమే బీటెక్కి సంబంధించిన అన్ని కోర్సులు అందుబాటులో ఉంటాయి. కుంభకోణంలో సిఎస్సి, ఈసీఈ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా స్టూడెంట్ ఈ రెండు క్యాంపస్లకి అప్లై చేసుకోవాలి అనుకుంటే విడివిడిగా అప్లై చేసుకోవాలి. ఒక క్యాంపస్కి సెలెక్ట్ అయిన స్టూడెంట్ ఇంకో క్యాంపస్కి ట్రాన్స్ఫర్ పెట్టుకోవడానికి పాసిబుల్ అవ్వదు. శాస్త్ర కాలేజీకి సంబంధించి ఎప్పుడు అప్లై చేసుకోవాలి అంటే రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి అయితే ఏప్రిల్ ఆరవ తారీఖు నుండి జూన్ పద్నాలుగు లోపల అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కాలేజీలో జాయిన్ అయ్యే స్టూడెంట్ వయసు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి పంతొమ్మిది సంవత్సరాలు నిండకుండా ఉండాలి. ఇక SASTRA Universityలో జాయిన్ అవ్వాలనుకునే ప్రతి స్టూడెంటు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కాలేజీలో కేవలం మెరిట్ ఆధారంగా మాత్రమే అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి డొనేషన్స్ కానీ రికమెండేషన్స్ కానీ అవకాశం ఉండదు. ఎవరైనా మీ దగ్గర SASTRA కాలేజీలో సీట్ ఇప్పిస్తామని చెబితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకండి. ఎందుకంటే ఈ కాలేజీలో ఇలాంటి డొనేషన్స్ కానీ రికమెండేషన్స్ కానీ మధ్యవర్తులకు కానీ అవకాశమే లేదు. SASTRA Universityలో రెండు విధానాలలో అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి స్ట్రీమ్ వన్, జేఈఈ మెయిన్స్లో వచ్చిన పర్సంటేజ్ ప్లస్ ఇంటర్ మార్క్స్ని ఆధారంగా చేసుకొని వారికి ఒక ర్యాంక్ని కేటాయిస్తారు. దాని ఆధారంగా వారికి అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక స్ట్రీమ్ టూలో కేవలం ఇంటర్ మార్క్స్ని ఆధారంగా చేసుకుని వారికి ర్యాంక్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ ర్యాంక్ ఆధారంగానే వారికి అడ్మిషన్స్ ఇస్తారు. ఒకవేళ ఎవరైనా మెయిన్స్ ఎగ్జామ్స్ రాయకపోయినా వారు వాళ్ళ ఇంటర్ మార్క్స్ ఆధారంగా SASTRA యూనివర్సిటీకి అప్లై చేసుకొని స్ట్రీమ్ టూ ద్వారా అడ్మిషన్ పొందొచ్చు. అయితే ఇక్కడ చదివే స్టూడెంట్స్లో fifty five percent Tamil Nadu students ఉంటే ఫార్టీ పర్సెంట్ వరకు కూడా తెలుగు స్టూడెంట్స్ ఉంటారు. మిగతా ఫైవ్ పర్సెంట్ ఇతర రాష్ట్రాల వాళ్ళు ఉంటారు. ఇక ఆ కాలేజీలో కట్టే ఫీజెస్ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ ఇయర్లోని ఫస్ట్ సెమ్లో ట్యూషన్ ఫీజు కింద ఎనభై ఐదు వేల రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. దీనితో పాటుగా సంవత్సరానికి ఒక్కసారి పే చేసే స్పోర్ట్స్ అండ్ యూనిట్ టెస్ట్ ఫీజుల కింద వెయ్యి రూపాయలు, అలానే ఈ కాలేజీలో జాయిన్ అయ్యే ప్రతి స్టూడెంట్ కూడా డెవలప్మెంట్ ఫీజు కింద పదివేల రూపాయలని వన్ టైం పేమెంట్గా పే చేయాల్సి ఉంటుంది. అలానే ఇంకొక ఆరు వేల రూపాయలని special fees, registration fees, medical exam fees కింద వన్ టైం పేమెంట్గా రిజిస్ట్రేషన్ టైంలో పే చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కలిపి లక్ష రెండు వేల రూపాయలని ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యే ప్రతి స్టూడెంట్ కూడా ఫస్ట్ సెమ్ ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. ఇక సెకండ్ సెమిస్టర్లో ట్యూషన్ ఫీజు ఎనభై ఐదు వేల రూపాయలు, sports and unit test fee వెయ్యి రూపాయలు కలిపి ఎనభై ఆరు వేల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. అలానే సెకండ్ ఇయర్ నుండి tuition fee five percent increase అవుతూ ఉంటుంది. ఇక హాస్టల్ ఫీజుల విషయానికి వస్తే అకామిడేషన్ కోసం సింగిల్ పర్సన్ ఉండే రూమ్కి ఇరవై ఐదు వేల రూపాయలు, ఇద్దరు ఉంటే ఇరవై వేల రూపాయలు, three in one or four in one అయితే కనుక పదహారు వేల రూపాయలు, సింగిల్ పర్సన్ అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నట్లయితే ముప్పై వేల రూపాయలు, two in one attached bathroom అయితే ఇరవై ఆరు వేల రూపాయలు, త్రీ ఇన్ వన్ లేదా four in one attached bathroom ఉంటే ఇరవై రెండు వేల రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. అయితే అమ్మాయిల హాస్టల్లో ఫస్ట్ ఇయర్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఫోర్ ఇన్ వన్ లేదా ఫైవ్ ఇన్ వన్ కామన్ బాత్రూమ్తో ఉంటాయి కాబట్టి పదహారు వేల రూపాయలని అకామిడేషన్ ఫీజుగా పే చేయాల్సి ఉంటుంది. దీనితో పాటుగా అదనపు ఖర్చుల కింద ఇంకొక రెండు వేల రూపాయలతో కలిపి మొత్తం పద్దెనిమిది వేల రూపాయలని పే చేయాల్సి ఉంటుంది. బాయ్స్ హాస్టల్లో ఫస్ట్ ఇయర్ నుండి కూడా సింగిల్ పర్సన్ ఉండటానికి లేదా ముగ్గురు కలిసి ఉండటానికి వీలుగా రూమ్స్ ఉంటాయి కాబట్టి దానికి తగినట్లుగా ఫీజులు చెల్లించాల్సి ఉంటుంది. అయితే అమ్మాయిలకి మాత్రం సెకండ్ ఇయర్ నుండి మాత్రమే వాళ్ళు సింగిల్ పర్సన్ ఉండాలా లేదా two in one, three in one ఇలాంటివి ఎంచుకోవడానికి అవకాశం ఇస్తారు. దానికి తగినట్లుగానే ఫీజులు చెల్లించాల్సి ఉంటుంది. ఇక దీనితో పాటుగా మెస్ ఫీజు కింద ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఇక Cutoff మార్క్స్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏది కూడా వాళ్ళ సైట్లో కూడా లేదు. కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన Cutoff మార్క్స్ ఆధారంగా చూసినట్లయితే ఎవరికైతే తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కుల కంటే ఎక్కువగా వస్తాయో వారికి సిఎస్సి వచ్చేందుకు అవకాశం ఉంది. అలానే తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు వస్తే సిఎస్సిలోని ఏఐడిఎస్, తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు వస్తే సిఎస్సిలోని సివైఎస్, ఐఓటీ, IT రంగాల్లో వచ్చేందుకు అవకాశం ఉంది. అలానే తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు వచ్చినట్లయితే ఐసీటీ అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీలో వచ్చేందుకు అవకాశం ఉంది. అలానే తొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై మూడు మార్కుల లోపు వస్తే ఈసీఈ వచ్చేందుకు అవకాశం ఉంది. తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులు వస్తే త్రిబుల్ ఈలోను, తొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కుల వరకు వచ్చి ఉంటే mechanical, civil, biotechnology, chemical, aerospace లాంటి బ్రాంచెస్లో సీటు వచ్చేందుకు అవకాశం ఉంది. ఇప్పుడు నేను చెప్పిన వివరాలన్నీ కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన Cutoff మార్క్స్ ఆధారంగా చెప్పినవి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన Cutoff మార్క్స్లో చేంజెస్ వచ్చి ఉండవచ్చు. ఇప్పటి వరకు నేను చెప్పిన Cutoff మార్క్స్ అన్నీ కూడా ఇంటర్ మార్క్స్ ఆధారంగా సీటు కేటాయించే స్ట్రీమ్ టూకు సంబంధించినవి. మరి స్ట్రీమ్ వన్లో ఇంటర్ మార్క్స్తో పాటుగా జేఈఈ మెయిన్స్లో వచ్చిన మార్క్స్ను కూడా పరిగణలోకి తీసుకొని వెయిటేజ్ని ఇచ్చి దాని ప్రకారంగా అడ్మిషన్ ఇస్తారు. కాబట్టి దాంట్లో ఈ పర్సంటేజ్ కనుక ఎక్కువగా ఉంటే మీకు మంచి గ్రూప్లో సీటు వచ్చేందుకు అవకాశం ఉంది. SASTRA Universityలో స్లైడింగ్ విధానం కూడా ఉంది. ఈ విధానంలో SASTRA Universityలో మొదటి రౌండ్లో స్ట్రీమ్ వన్, స్ట్రీమ్ టూ ద్వారా అడ్మిషన్ పొంది కూడా ఫీజు చెల్లించకుండా అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయకుండా ఉంటారో వారికి కేటాయించబడిన సీట్లను ఆల్రెడీ అడ్మిషన్ పొంది ఎవరైతే ఫీజు పే చేసి అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసి ఉంటారో వారిలో ఎవరైనా గ్రూప్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటే ఈ స్లైడింగ్ విధానంలో ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసేటప్పుడు బెటర్ బ్రాంచ్ కన్సిడరేషన్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి ఉంటే ఈ స్లైడింగ్ విధానంలో ఏదైనా సీట్లు భర్తీ చేయాల్సి ఉంటే మొదటిగా ఈ ఫీజు పే చేసిన విద్యార్థులకు కేటాయించడం జరుగుతుంది. ఈ స్లైడింగ్ విధానంలో ప్రతి ఒక్కరికి బ్రాంచ్ చేంజెస్ కాకపోవచ్చు, బట్ ఒక అవకాశం అయితే ఉంది. SASTRA Universityలో రిఫండ్ అండ్ క్యాన్సిలేషన్ విధానం కూడా ఉంది. అంటే ఎవరైనా ఆల్రెడీ ఈ కాలేజీలో అడ్మిషన్ పొంది ఫీజు మొత్తం పే చేసిన తర్వాత వారికి ఇంతకంటే బెస్ట్ కాలేజీలో కానీ లేదా ఎంసెట్, ఎన్ఐటి లాంటి వాటిల్లో కానీ సీట్ వచ్చి వారు కనుక అక్కడికి చేంజ్ అవ్వాలి అనుకుంటే ఆ విషయాన్ని తెలియచేసి కాలేజీ వారి దగ్గర నుండి వారు కట్టిన ఫీజులో కొంతవరకు రిఫండ్ తీసుకునేందుకు అవకాశం ఉంది. ఇది SASTRA కాలేజీ యొక్క పాలసీస్కి అనుగుణంగా ఎంత అమౌంట్ రిఫండ్ వస్తుంది అనేది ఆధారపడి ఉంటుంది. SASTRA Universityలో జాబ్ Placements కూడా చాలా బాగా ఉన్నాయని చెప్తున్నారు. నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్కి జాబ్ Placements పొందగలుగుతున్నారు. ఇక్కడ మీడియం ప్యాకేజ్ వచ్చి సెవెన్ ల్యాక్స్ ఉంటే హై ప్యాకేజ్ ఇరవై ఏడు నుంచి నలభై లక్షల వరకు కూడా ఉంది. ఈ యూనివర్సిటీలో ఎటువంటి అదనపు ఫీజు వసూలు చేయకుండానే థర్డ్ ఇయర్ నుండే జాబ్ ప్లేస్మెంట్స్కి కావాల్సిన విధంగా స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఈ Placements కోసం ప్రముఖ కంపెనీలైన Google, Microsoft, Airtel, Asian Paints, T C S లాంటి ప్రముఖ కంపెనీలు కూడా ఈ యూనివర్సిటీకి వస్తూ ఉంటాయి. ఈ కంపెనీలన్నీ కూడా స్టూడెంట్స్కి ఇంటర్వ్యూలు నిర్వహించి వారికి ఉద్యోగాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఇంటర్వ్యూస్కి కావాల్సిన ట్రైనింగ్ ఆల్రెడీ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చి ఉంటారు కాబట్టి చా నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ ఈ జాబ్ ప్లేస్మెంట్స్లోనే ఉద్యోగాలు పొందుతూ ఉంటారు. ఇక్కడ నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్కి జాబ్ ప్లేస్మెంట్లోనే ఉద్యోగాలు వస్తున్నాయి అంటే మిగతా టెన్ పర్సెంట్స్కి రావట్లేదు అని కాదు. ఆ టెన్ పర్సెంట్ స్టూడెంట్స్ కూడా ఎంఎస్ కోసం లేదా ఎంటెక్ లేదా ఇతర ఏదైనా చదువుల కోసం జాబ్ ప్లేస్మెంట్కి అటెండ్ అవ్వని స్టూడెంట్స్ అయి ఉంటారు. ఇంకొక ముఖ్యమైన సమాచారం ఏంటంటే ఈ యూనివర్సిటీలో అడ్మిషన్ కోసం అప్లై చేసి అడ్మిషన్ పొందిన స్టూడెంట్స్ ఎవరైనా జాయిన్ అవ్వటానికి వెళ్లే ముందు తప్పకుండా మన ఛానల్లో పెట్టిన తంజావూరు SASTRA Universityలో జాయిన్ అవ్వటానికి వెళ్లే ముందు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాల గురించి చెప్పిన వీడియోని తప్పకుండా చూడండి. అందులో ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏమేం తీసుకువెళ్ళాలి, ఏమేం తీసుకువెళ్ళకూడదు, ఇలాంటి అన్ని వివరాలను చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడికి జాయిన్ అవ్వటానికి వెళ్ళే స్టూడెంట్స్కి ఆ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఇప్పటి వరకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేశారంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు చేరుతుంది.